హాయ్ అండి, నమస్తే. మీరు చూస్తున్నది Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్. ఒక్కసారి మీరు ఒక్కసారి మామిడి తోట చూడండి. అసలు ఏ విధమైన పూత పట్టిందో, అసలు ఎన్ని సంవత్సరాల చెట్టు, 14 సంవత్సరాల రైతు అనుభవం గల మామిడి తోట రైతు దగ్గర ఉన్నామండి. అసలు అలాగే తెలుసుకుందాం. ఇంత రావడం పూత అసలు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనుకుంటండి. అసలు విపరీతమైన పూత వచ్చింది. మీరు ఏ చెట్టుకైనా చూసుకోండి. అసలు ఈ తోట మొత్తం ఎన్ని ఎకరాల్లో ఒకసారి రైతుని అడిగి తెలుసుకుందాం. రైతు పేరేంటి, రైతు చేసిన సాగు విధానం ఏంటి, ఒక్కసారి మన రైతుని అడిగి తెలుసుకుందాం. అసలు విపరీతమైన పూత అయితే వచ్చిందండి ఈ చెట్టుకి. అసలు నమస్తేనా?
నమస్తే, కె మల్లికార్జున.
ఏం పేరు మీ పేరు? కె మల్లికార్జుననా? అసలు ఏ చెట్టు చూడు అసలు పూత ఇంతగానో వచ్చింది. అసలు పూత చూస్తేనే ఆశ్చర్యకరంగా ఉంది. అసలు ఈ 14 సంవత్సరాల చెట్ల ఇవి?
14, 14, 15 ఏళ్ళు అయింది.
15 సంవత్సరాల చెట్టు.
14, 15 సంవత్సరాలు.
మీరు 15 సంవత్సరాల నుంచి ఇదే సాగు చేస్తున్నారా?
ఇదే సాగు చేస్తాం.
మ్యాంగో అంటేనే ఇబ్బంది పడుతున్నారు, నల్ల తామర పురుగు కానీ తేనె మంచు పురుగు కానీ.
ఏమన్నా
తేనె మంచు పురుగు అంటే ఆల్మోస్ట్ ఒక 50% దిగుబడి తగ్గుతుంది.
తగ్గుతుంది.
మీకు అసలు తేనె మంచు పురుగు అసలు దరిదాపులో కూడా కనబడతలేదు.
లేదు అసలు.
లేదు, బొత్తి అస్సలు లేదు మాకు, ఏది లేదు.
ఒక్క పురుగు కానీ దోమ కానీ అమ్మాట తగ్గుదు ఏందే కానీ.
తేనె మనసు పురుగు అస్సలు లేదు,
తేనె మంచు
అది ఉంటే ఆల్రెడీగా బంక్ వస్తుంది, కారుతుంటది అనమాట.
కారుతుంటది.
ఆకుల మధ్యన నల్లగా అయిపోయి అట్లా
అదే అసలు ఏదో మన వాటర్ అసలు ఏది వాటర్ పెట్టి చెట్టును కడిగినట్టు ఉంది చెట్టు చూస్తే.
అస్సలు లేదు. తేనె మనసు పురుగు లేదులే,
నీట్గా
కన్యా కడిగేసినట్టుంది.
నీట్గా ఉంది అసలు,
ఈ సంవత్సరం బాగా రిజల్ట్ కానీ బాగుంది మనకు.
బాగుంది,
తేనె మంచు పురుగు కానీ, ట్రిప్స్ కానీ, పచ్చదోమ కానీ, నల్లి కానీ అలాంటి ఏం లేదు మనకు.
ఏది లేదు.
ఏం లేవు. గత 14 సంవత్సరాల నుంచి ఇంత పూత చూడలేదు అన్నారు కదా, అసలు
చూడలేదు.
ఇంత పూత ఎప్పుడు లేదు, అది ఎప్పుడు లేదు.
ఇంత పూత లేదు. దానికి కారణం ఏంటి అసలు? ఏ మందులు కొడుతున్నారు మీరు?
మేము కొట్టడం బ్లింగ్.
బ్లింగా అంటే ఏ కంపెనీ?
ఇది అగ్రిషన్ Company వారు.
Agrishine company. Okay okay, Agrishine company Bling కొట్టారా? దాంతో పాటు
నెక్స్ట్ జన్.
ఇది కొట్టిన
నెక్స్ట్ జన్ ఒకటి వచ్చేసి బ్లింగ్ ఒకటి. రైతు ఏం పేరన్నా మీ పేరు?
కె మల్లికార్జున.
మల్లికార్జున. మల్లికార్జున గారు మీరు కొట్టారండి?
కొట్టినా
నాకు అందరం కొట్టాం,
మొత్తం
అందరు కొట్టారు.
అందరం కొట్టాం.
కొట్టాం.
మొత్తం ఎన్ని చెట్లు అందరు కలిపి?
మా దాదాపు సుమారు ఉన్నాయి.
దాదాపు ఒక 400-500 చెట్లు ఉంటాయి.
500 ఉంటాయి,
500 చెట్లు.
మొత్తం
500 ఉంటాయి.
మొత్తమే 500 ఉంటాయి.
10 ఎకరాలు.
ఎట్లా పనిచేసిందండి బ్లింగ్ కానీ నెక్స్ట్ జన్ కానీ?
బాగానే పనిచేసింది,
బాగానే పనిచేసింది.
బ్రహ్మాండంగా పనిచేసింది. దాని లెక్కలు పనిచేసినదే లేదు ఇంతవరకు. మేము 14 ఏళ్ళు కదా కొట్టబట్టి దీని లెక్కలు పనిచేసినదే లేదు ఇప్పటికి.
దీని లెక్క పనిచేసింది లేదు.
లేదు.
ఆహా లేదు,
బాగుంది.
బ్లింగ్ కానీ, నెక్స్ట్ జన్ కానీ, పూతకు కానీ అన్ని విధాలుగా బాగా సెట్, పింజ కానీ బాగా సెట్ అయింది.
బాగా చేసింది.
బ్రహ్మాండంగా పనిచేసింది ఇది.
నెక్స్ట్ జన్ దేనికి పనిచేసింది?
ఇది పచ్చదోమ, నల్లదోమ, ట్రిప్స్ కానీ, తేనె మంచు పురుగు కానీ, పూత రాలకుండా పింజ సెట్టింగ్ బాగా రిజల్ట్ కానీ బాగుంది.
పురుగు కానీ అన్నిటికీ.
బాగుంది. ఇది బ్లింగ్ దేనికి పనిచేసింది?
బ్లింగ్ పూతకు బాగా మెయిన్. మేము ఫస్ట్ బ్లింగ్ కొట్టిన తర్వాతనే మనం ఈ
పూతకు బాగా వచ్చింది. నెక్స్ట్
మళ్ళీ అది కొట్టాం.
నెక్స్ట్ యూజ్
నెక్స్ట్ అది
జన్ కొట్టారు.
చేసినాం మేము.
ఓకే
బ్లింగ్ కొట్టిన తర్వాత పూత రిజల్ట్ కానీ బాగా మంచిగా వచ్చింది. పూత సాగడం బాగా మంచిగా రావడం కానీ జరిగింది.
ఓకే. అయితే అసలు ఏ చెట్టు చూసినా మాత్రం పూత మాత్రం బాగుంది. ఇదంతా పిందెలాగా మారుతుంది అంటారా? అంటే చాలా మంది రైతులు ఏంటంటే మామిడి తోటలో పిందె ఎక్కువ రాలుతుంటది, దిగుబడులు తగ్గుతుంటది.
మారుతుంది. అవు రాలుతుంది.
తేనె మంచు పురుగు అంటే మొత్తం నల్లగా అయిపోతుంది ఆకు, పూత కూడా మొత్తం నల్లగా అయిపోయి అసలు పట్టదు కదా, పిందె పట్టదు.
నల్లగా అయిపోతుంది. కింద పడ్డది.
ఇప్పుడు మీరు లాస్ట్ ఇయర్ ఇప్పుడు ఈ టైంలో ఎట్లుండే మీ తోట ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా ఉన్నది?
పోయినసారి కాడికి ఈసారి తోట బాగా ఎక్కువ పూత కానీ, పిందె నిలబడడం కానీ, రావడం కానీ పూత బాగా వచ్చింది ఈసారి.
బాగా వచ్చింది.
నిరుడు కాడికి
అంటే మీరు ముగ్గురు అంటే ఫస్ట్ ఎవరు కొట్టినారు? అసలు బాగుందని మళ్ళీ తెచ్చుకున్నారా? ఇట్లా ఇట్లా ఎట్లా తెలిసింది మీకు?
ఫస్ట్ మా అన్న వాళ్ళు బ్లింగ్, తర్వాత నెక్స్ట్ అనేది మేము కొట్టినాం.
ఓకే, బ్లింగ్ కొట్టారా?
మేము కొట్టిన తర్వాత బాగా రిజల్ట్ బాగుంది.
నెక్స్ట్ జన్ మీరు
తర్వాత మేము కొట్టినాం.
తర్వాత మేము అందరం
ఒకరు కొట్టిన తర్వాత
అందరం కొట్టినాం.
తెచ్చుకున్నాం.
మరి అందరు కొట్టుకున్నారు. అందరి తోటలు బాగున్నాయి,
అందరి తోటలు బాగుంటాయి, రిజల్ట్ కానీ
బయలు అందరం కొట్టినాం,
తోట కొట్టినాక మొత్తం కొట్టేసినాం అనమాట.
బాగుంది. మొత్తం
మొత్తం కొట్టేసి అసలు
అందరం అదే కొట్టేసినాం.
ఒకరికొకరు బాగుంది ఇది
విపరీతం.
రిజల్ట్ మంచి రిజల్ట్ ఇది.
అనేది
ఈ నెక్స్ట్ అనేది మంచి రిజల్ట్ వచ్చింది. బాగా మంచిగా మాకు పూత కానీ తేనె మంచి పురుగు కానీ ట్రిప్స్ కానీ బాగా
అసలు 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 ఈ పూత చూడండి, అసలు అసలు క్రాప్ సెట్ చూడండి ఒక్కసారి.
కొంచెం తెల్ల పూత ఆడుతుంటే అప్పుడు పిండి సెట్ అవుతుంది.
మన రైతులు ఎంత వాళ్ళ మాటలు చూస్తే మీకు సంతోషం ఎంత సంతోషపడతారో అర్థమైంది కదా.
వెనకాల ఇట్లా ఇట్లా
14 సంవత్సరాలు రాని పూత మా చెట్లకి ఈ సంవత్సరం వచ్చిందని రైతులు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ జన్ ఒకటి, దాంతో పాటు బ్లింగ్ ఒకటి అండి.
అది
ఒకసారి చూడండి పూత మీరే అసలు
సెట్ అవుతుంది మళ్ళీ.
ఇది పచ్చి పూత, ఇది దీంట్లో ఏర్పడలే ఇంకా.
చెట్లకు పచ్చి పూత
పింజ ఏర్పడాలంటే మనకు టైం పడుతుంది
టైం పడుతుంది. అసలు
15 రోజులు.
మనకు.
ఈ చెట్టు ఇంత ముందుకు ఎప్పుడైనా చూసారా ఇంత పూత ఎన్నడన్నా?
ఆహా లేదు, ఫస్ట్ టైం ఈ సంవత్సరం ఫస్ట్ టైం.
పూత ఎన్నో లేదు కొద్దిగా
బాగా రిజల్ట్ కానీ బాగుంది.
పూతకే వంగినాయంటే ఇంకా చూడు,
ఫస్ట్ టైం ఈ సంవత్సరమే
పూతకే వంగినాయి,
ఆకు సగం ఉంది, పూత సగం ఉంది.
పూత పెట్టింది కానీ ఇంత భారీగా ఎప్పుడు
ఆకు సగం
పూతకే వంగింది కొమ్మ ఇది.
పెట్టలేదు, ఇంత ఎప్పుడు రాలేదు కానీ.
రాలేదు రాలేదు. అబ్బాయి అబ్బాయి అసలు ఏమన్నా పూతనా అసలు దీనికి అంటే ఈ పూత కారణం 100% నెక్స్ట్ agrishine company వాళ్ళది బ్లింగ్.
Next బ్లింగ్ 100% 100.
ఈ రెండే 100% 100%. అంటే మామూలుగా మీరు ఎన్ని పంపులు కొడతారు ఎకరానికి నీళ్లు?
40, 45 ఎకరానికి మామూలుగా అంటే 3 ఎకరాలు కలిసి మొత్తం ట్యాంకుల ప్రకారం మాది.
ఎకరానికి ట్యాంకుల ప్రకారం కొడతారు. ఎన్ని తెచ్చుకున్నారు అవి? ఎట్లా కొట్టినారు?
మేము తెచ్చుకుని లీటర్ తెచ్చుకోండి.
లీటర్ తెచ్చుకున్నారా? లీటర్కి ఎన్ని లీటర్లకు నీళ్ళు కలిపారు?
లీటర్ల ప్రకారం కాదు, మామూలుగా మాకు డబ్బాల ప్రకారం.
ఓకే, డబ్బాలు అంటే ఎట్లా ప్రకారం?
దాని ప్రకారము అంటే మామూలుగా 30 ట్యాంకులకు 30 డబ్బాలు.
ట్యాంక్ ఎన్ని లీటర్లు?
ఆ ట్యాంక్ వచ్చేసి మామూలుగా బిందె వస్తాం, 20 లీటర్లు 15 బిందె వస్తాం, పవర్ షేరు
బిందె వస్తారు. పవర్ స్పేర్ 12, 15 అది అట్లా 30 ట్యాంకులకు చేసుకున్నారు ఒక్క లీటర్ని.
బిందె వస్తాం 30, 35 ట్యాంక్ ఒక లీటర్ని.
ఓకే, బ్లింగ్ అంతే చేసి బ్లింగ్ ఎట్లా కలిపారు?
బ్లింగాని మేము కేజీ తెచ్చుకున్నాం, కేజీ తెచ్చుకొని వేసుకున్నాం.
ఓకే, కేజీ చేసుకున్నారు. ఓకే ఓకే. అసలు ఈ పూత ఇందులో ఎంత పడుతుంది కాయ మీకు మీ అందారు? అసలు ఇంత పూత వచ్చింది కదా, వచ్చిన పూత వచ్చినట్టే పూత పిందె పట్టాలంటే మామూలు విషయం కాదు.
ఓకే, అంతే.
ఇది ఎంత పడుతుంది అంటారు? ఎంత వస్తుంది మామూలుగా
ఒక అర్ధ భాగం పైన అర్ధ భాగం నిలబడుతుంది కంపల్సరీ.
నిలబడుతుంది? ఓకే, లాస్ట్ ఇయర్ ఎన్ని టన్నులు వచ్చింది మీకు?
దాదాపుగా ఒక 10, 20, 15 అట్లా.
15 టన్నులు వచ్చింది. ఇప్పుడు ఎంత వస్తుంది?
15 షీట్.
ఇప్పుడు ఇంకా ఎక్కువనే దానికి చెప్పలే.
డబల్ అయినా రావచ్చు. అది ఆశ్చర్యకరం, అంత ఆశ్చర్యంగా ఉంది పూత మాత్రం.
పూత
పూత అయితే అద్భుతంగా ఉంది.
మొత్తం మీద అయితే ఎక్కువ రావాలనుకుంటున్నాం కానీ ఇంకా అది ఆడికొస్తుందో చెప్పలేము.
ఎక్కువ ఉంది కాబట్టి అది ఆడికొచ్చి తెల్లదేం మనం
మళ్ళా
ఓకే ఓకే.
కొట్టుకునే మందులను బట్టి దాన్ని బట్టి నిలబడుతుంటది పూత కానీ పింజ కానీ ఏదైనా.
అవునవును అవునవునవును. ఇప్పటికైతే మీకు నెక్స్ట్ జన్ మాత్రం బ్లింగ్ మాత్రం
బ్రహ్మాండంగా పనిచేసి
మంచి రిజల్ట్ హైలైట్ 100%
100% పనిచేసినాయి. మీ మాటలు చూస్తేనే తెలిసిపోతుంది.
ఏ కడిగేసేట్టు పోతుంది ఏదైనా దాని చెట్టుకు.
ఏం లేదు ఇంకా అసలు, ఇంకా
మళ్ళీ ఇంకా ఎప్పుడు చూడే ఇంతవరకు మేము
చెట్లు ఎంత నీట్ కూడా అసలు ఇదేమి దోమ కానీ పురుగు కానీ
నీట్గా ఉంది బాగా, ఏది రిజల్ట్ లేదు, బాగా మంచిగా ఉంది.
అసలు సార్ వెలుగురు రైతులు మాకు ఫోన్ చేస్తారు కదా, ఎప్పుడు తేనె మంచు గురించి ఫోన్
ఏది లేదు.
ఎప్పుడు నువ్వు ప్రతి వీడియో చూడు, ప్రతి చెట్టు చూడు, తేనె మంచి పురుగే ఉంటది,
చేస్తుండ్రు.
పోయినసారి ఏం చేసినామంటే
నల్లగా మసిలా ఉంటది.
తేనె మంచి పురుగు ట్రిప్స్ ఆ రెండే మనకు
మాకెళ్ళి అసలు లేదు.
ట్రిప్స్.
వీళ్ళు ట్రేసర్ అని డెలిగేట్ అట్లా కాస్ట్ ఎక్కువ పెట్టి
పోయినసారి దెబ్బతిన్నాం
అట్లా పింజలు అట్లా
కొట్టేటోళ్ళు.
సరిగా
పూత మగ్గినాక అట్లా పింజలు కనపడతాయి.
Okay okay okay.
రాలిపోవాలి, పూతంతా రాలిపోయినాక
పూత అంతా మగ్గిన తర్వాత మనకి పింజ setting అయింది.
Okay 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 okay.
అటు సైడ్ కానీ పింజ బాగా సెట్ అయింది అటు సైడ్ లాస్ట్.
ఇప్పుడు మీకు ఇంత ఏది నల్లమల్ల ఫారెస్ట్ పక్కన ఉన్నట్టుంది మీ తోట?
నల్లమల్ల ఫారెస్ట్ మొత్తం
గెట్టు నల్లమల్ల ఫారెస్ట్ ఆనుకుని ఉన్నట్టుగా.
అది ఇంకా అవతలనే ఇంకా ఫారెస్ట్ ఇంకా.
మరి ఇంత దూరం వల్ల ఎట్లా దొరికినాయి నీకు అవి?
మేము అదే మేము ఇన్స్టాగ్రామ్ లో చూసి ఇట్లా వీడియోని తెలంగాణ సైడ్
ఇన్స్టాగ్రామ్ లో చూసి ఇంత మారుమూల కూడా దొరికినాయి అంటే మీకు దగ్గరలో ఈ షాప్ ఏది ఉంది మీకు ఇప్పుడు?
మాకు అవన్నీ
అవని ట్రేడర్స్ ఉంది. ఓకే, ఆత్మకూరులో ఉంది.
ఆత్మకూరులో ఉంది.
ఓకే ఓకే. ప్లస్ మీకు ఇంకా వెల్దుర్తి కూడా.
వెల్దుర్తి కానీ
ఓకే, వెల్దుర్తిలో దొరుకుతుంది, అవని ట్రేడర్స్ దొరుకుతుంది, ఆత్మకూరులో కూడా దొరుకుతుంది.
ఆత్మకూరులో
అంటే ఇంత మారుమూల అంటే అసలు ఆల్మోస్ట్ ఫారెస్ట్ దగ్గర ఉన్న పొలం ఇది, ఇంత దగ్గర కూడా దొరుకుతుంది అంటే
వీళ్ళు వాడడంతోనే ఇక్కడికి తెప్పించినారు.
అది మేము వాడడం వల్లనే మాకు ఇంత పొలం ఉందని మేము వాడిన తర్వాత ఇటు సైడ్ ఆత్మకూరుకి వచ్చింది.
వీళ్ళు ఓకే ఓకే.
వెల్దుర్తి నుంచి ఫస్ట్ స్టార్టింగ్ వెల్దుర్తి మాకు, వెల్దుర్తి నుంచి మాకు ఆత్మకూరికి చెప్పినారు, పంపించారు.
ఆత్మకూరుకి ఆత్మకూరు డీలర్ దగ్గర తెచ్చుకున్నాడు.
తెచ్చుకున్నాం.
ఆత్మకూరులో కూడా దొరుకుతుంది.
దొరుకుతుంది అవని ట్రేడర్స్.
అవని ట్రేడర్స్. ఓకే, ఇక్కడ దగ్గర రైతు కూడా కొట్టుకోవచ్చు ఈ ఏరియాలో.
కొట్టుకోవచ్చు.
ఓకే ఓకే అండి, మంచి, thank you.
Thank you.